అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. నేను ఈరోజు మీకు piles గురించి, ఫిషర్ గురించి, Fistula గురించి, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఎందుకు అటాక్ అవుతాయి, మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎలాంటి డైట్ అనేది మెయింటైన్ చేయాలి, అండ్ మనకి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక తగ్గుతుంది ఇలాంటి ప్రాబ్లమ్ అనేది చెప్తానండి. యూజువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి piles అంటే ఏంటి? Piles అనేది మనకి ఏంటంటే ఇవి రెండు రకాలుగా ఉంటాయండి. Internal piles and external piles. అంటే దీన్ని హెమరాయిడ్స్ అనేసి అని కూడా అంటాం మనము. సో ఇంటర్నల్ హెమరాయిడ్స్ అని, ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్ అని రెండు రకాలుగా అంటూ ఉంటాము. సో మనకి ఇవి ఏంటంటే piles అనేది ఏంటంటే మనకి యానల్ ఏరియా చుట్టూ ఏదైతే మనకి స్కిన్ అనేది ఉంటుందో, మనం మోషన్ హార్డ్గా వెళ్ళడం వల్ల కానివ్వండి, ఆ స్ట్రెయిన్ ఎక్కువగా ప్రెషర్ పెట్టడం వల్ల కానివ్వండి, అటువంటి వాటి వల్ల మనకి ఏమవుతుందంటే మోషన్ హార్డ్గా వెళ్ళినప్పుడు మనకి స్కిన్ అనేది బయటికి మనకి ఒక గ్రేప్స్ బంచ్ టైప్లో మనకి స్కిన్ అనేది బయటికి వచ్చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో దాన్ని piles అనేసి అని అంటాం. అంటే మనకి యానల్ ఏరియా చుట్టూ ఆ హోల్ చుట్టూ మనకి ఏంటంటే స్కిన్ అనేది కొంచెం లైక్ మనకి బంచెస్ లాగా, అంటే ఆ గ్రేప్స్ బంచెస్ ఎలా ఉంటాయో అలా బంచెస్ లాగా మనకి ఏంటంటే యానల్ ఏరియా చుట్టూ ఉన్న వెయిన్స్ అనేటివి ఎన్లార్జ్ అయిపోయి అవి మనకి ఆ స్కిన్ బయటికి వచ్చేస్తూ ఉంటుంది అన్నట్టు మనకి. సో అలా రావడం వల్ల దాన్ని piles అనేసి అని అంటుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఫిషర్. ఫిషర్ అనేది ఏంటి అనేసి అని అంటే మాత్రం సేమ్ మనకి ఇది యానల్ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాకి చుట్టూ దాని చుట్టూ మనకి ఒక ఆ లేయర్ టియర్ అయిపోతుంది. అంటే దాని చుట్టూ ఉన్న స్కిన్ లేయర్ అనేది టియర్ అయిపోయి క్రాక్స్ లాగా మనకి అంటే ఆ ఏరియా చుట్టూ అలా కనిపిస్తూ ఉంటుంది. అలా వచ్చిన దాన్ని మనము ఫిషర్ అనేసి అని అంటాము. Next fistula. Fistula అనేది ఇదేంటంటే మనకి సేమ్ ఆ యానల్ ఏరియా ఏదైతే ఉందో దానికి చుట్టూ మనకి ఏంటంటే ఆ ఏరియాకి చుట్టూ మనకి ఒక చిన్న పింపుల్ లాగా పాస్ అవుతుంటుంది. అంటే మనకి చిన్న పింపుల్ లాగా అయ్యి ఆ పింపుల్ నుంచి ఏంటంటే పస్ అనేది కానివ్వండి, బ్లడ్ అనేది కానివ్వండి, అది మనకి డిశ్చార్జ్ లాగా బయటకు వస్తూ ఉంటుంది ఆ పింపుల్ బ్లాస్ట్ అయిపోయి. సో దాన్ని మనము Fistula అనేసి అని అంటాం. సో ఇప్పుడు మనం పైల్స్, ఫిషర్, Fistula గురించి చెప్పుకున్నాం. ఇవి ఏ విధంగా వాటికి డిఫరెన్సియేషన్ ఎలా ఉంటుందో చెప్పాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎలాంటి రీజన్స్ వల్ల, ఎలాంటి కారణాల వల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది అంటే మాత్రం యూజువల్లీ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ రీజన్ ఒకటి వచ్చేసి మనకి జెనెటికల్ హిస్టరీ ఏదైనా ఉంటే కనుక, అంటే మనకి ఫ్యామిలీ హిస్టరీ ఏదైనా ఉంటే కనుక, జెనెటికల్గా మనకి వంశపరిపారంగా ఏదైనా ఉంటే కనుక దానివల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి డైట్, ఇంటేక్ ఆఫ్ ఫుడ్ అనేది మనం డైట్ అనేది ప్రాపర్గా తీసుకోకుంటే కనుక దానివల్ల వస్తుంది, దాంట్లో ఏదైనా ఎర్రర్ ఉంటే కనుక. నెక్స్ట్ వచ్చేసి క్రానిక్ డయేరియా. మనకి కంటిన్యూస్గా అంటే ఒక రోజుకి 5 to 6 times stool అనేది పాస్ చేస్తున్నాము, మోషన్ అనేది 5 to 6 times వెళ్తున్నాము అంటే అలా క్రానిక్ డయేరియా వల్ల కూడా మనకి ఇవన్నిటి ఎఫెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది క్రానిక్ డయేరియా వల్ల. నెక్స్ట్ కాన్స్టిపేషన్ వల్ల మనకి మేజర్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం వల్ల యూజువల్గా చాలా అటాక్ అవుతాయండి. ఎందుకంటే మోషన్ అనేది ఫ్రీగా లేకపోవడం వల్ల, ఆల్టర్నేట్ డే వెళ్ళడం కానివ్వండి, ఒక 4 డేస్కి 3 డేస్కి అలా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మనకి బాడీలో మోషన్ అనేది మనకి ఇంటెస్టైన్స్లో బవల్ మూమెంట్స్ అనేటివి ఇర్రెగ్యులారిటీ ఉండడం వల్ల మనకి అది కాన్స్టిపేటెడ్గా వస్తుంటుంది స్టూల్ అనేది. సో అలా రావడం వల్ల మనకి ఏమవుతుందంటే యూజువల్గా ఈ ప్రాబ్లం ఏంటంటే మనం ఎక్కువగా ప్రెషర్ అనేది అప్లై చేస్తాం, మోషన్ పాస్ చేయడానికి ఎక్కువ ప్రెషర్ అప్లై చేస్తాం. ఆ ఎక్కువ ప్రెషర్ అనేది అప్లై చేయడం వల్ల మనకి సో ఈ పైల్స్ ఫిషర్ ఫిస్టులా అనేది రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అంటే మోషన్ హార్డ్ లైక్ ఎట్లా ఎలా అంటే stone like hard like content లాగా అయిపోవడం వల్ల మనకి మనం ప్రెషర్ అప్లై చేయడం వల్ల ఆ యానల్ ఏరియాలో ఇలాంటి ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం. So constipation is also and one reason అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి చైల్డ్ బర్త్స్. మనం డెలివరీ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో కూడా మనం ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉంటాం. Piles, fissure, fistula after delivery అన్నమాట. బిఫోర్ డెలివరీ ఏది ఉండదు మనకి, ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి యూజువల్గా ప్రెగ్నెన్సీ టైంలో. సో ఇలాంటి రీజన్స్ వల్ల మనకి ఈ ప్రాబ్లమ్స్ పైల్స్, ఫిషర్, ఫిస్టులా అనేటివి అటాక్ అవుతూ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి ఈ ప్రాబ్లంతో ఉన్నప్పుడు, ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుందండి యానల్ ఏరియా చుట్టూ. మనకి మోషన్ హార్డ్గా వెళ్ళడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది, దానివల్ల మనకి యానల్ ఏరియాలో సివియర్గా పెయిన్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ దాంతోపాటు మనకి మంటగా అనిపిస్తుంటుంది. కొన్నిసార్లు మనకి ఏంటంటే మోషన్ వెళ్ళేటప్పుడు మనకి బ్లడ్ అనేది పడుతూ ఉంటుందండి మోషన్తో పాటు. నెక్స్ట్ వచ్చేసి కొన్నిసార్లు మనకి ఏంటంటే బ్లడ్తో పాటు స్టిక్కీ కంటెంట్ లాగా, జెల్లీ లైక్ కంటెంట్ లాగా మనకి మ్యూకస్ అనేది కూడా పాస్ అవుతూ ఉంటుంది స్టూల్తో పాటు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆ యానల్ ఏరియా చుట్టూ ఇచ్చింగ్ అనేది ఉంటుంది. ఆ ఏరియాలో మనకి ఈ పెయిన్ వల్ల సివియర్గా పెయిన్ ఉండడం వల్ల మనకి ఇచ్చింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది, దురదగా ఉంటుంది. నెక్స్ట్ మంటగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ పెయిన్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ వెయిన్స్ అనేటివి మనకి ఎన్లార్జ్ అవుతాయి కాబట్టి యానల్ ఏరియాలో. సో దానివల్ల మనకి మంటగా కానివ్వండి, నొప్పిగా కానివ్వండి, దురదగా కానివ్వండి ఇలాంటివి ఉంటూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి క్రానిక్ డయేరియా ఉంటుంది. సో ఇలాంటి రీజన్స్ వల్ల మనకి ఏంటంటే మోషన్ వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు బ్లడ్ అనేది పడుతూ ఉంటుంది, దాంతోపాటు మ్యూకస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివి సిమ్టమ్స్ అనేటివి మనకి యూజువల్గా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనకి సివియర్గా యాసిడిటీ ఫామ్ అవుతుంది పొట్టలో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే కడుపులో మంటగా అనిపిస్తూ ఉంటుంది, బర్నింగ్ సెన్సేషన్ లాగా కూడా ఉంటుంది మనకి పొట్టలో. సో ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి మనకి ఈ ప్రాబ్లంలో కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటి ప్రాబ్లంకి మనం ఎలాంటి సొల్యూషన్ తీసుకోవాలి అంటే మాత్రం, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే మనకి వితౌట్ ఎనీ సర్జరీ మనము హ్యాపీగా మనం హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేసుకోవచ్చు అండి.
హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనకి piles కానీ, ఫిషర్ కానివ్వండి, Fistula ప్రాబ్లం కానివ్వండి, మనకి తగ్గే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. ఇదేంటంటే హోమియోపతి మెడిసిన్స్ మనకి ఏంటంటే రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తామో అది ఫ్యూచర్లో మళ్ళీ మనకి రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది మనకి హోమియోపతి మెడిసిన్స్లో ఉంది. ఎందుకనేసి అంటే రూట్ కాజ్ నుంచి ఇవ్వడం వల్ల మనకి ట్రీట్మెంట్ అది ఫ్యూచర్లో ఎప్పటికీ మనకి రిపీట్ అనేది అవ్వదు అన్నట్టు. సో మనం వితౌట్ సర్జరీ ఈ ప్రాబ్లమ్ని పర్మనెంట్గా తగ్గించుకునే ఛాన్స్ అనేది మనకి హోమియోపతి మెడిసిన్స్ ద్వారా అవైలబుల్గా ఉంది. అండ్ ఇలాంటి ప్రాబ్లంతో ఎవరైనా సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటే కనుక మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు డైట్, ఇమ్యూనిటీ, ఎక్సర్సైజెస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.
Medi9 Doctors Day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.